Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Pure bridal కథాన్ పట్టు అండి. శారీస్ అయితే మాత్రం ఆల్మోస్ట్ ఇవి ఎక్కడైనా సరే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేటు, హోల్సేల్ ప్రైజే 5000 ప్లస్ శారీస్ అండి. ఎక్కడైనా సరే మీరు కావాలంటే చెక్ చేసుకోండి. బట్ ఏంటి అంటే మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాల వల్ల చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం గద్వాల్ అండి, ప్యూర్ గద్వాల్ డిజైన్లో వస్తుంది. కాకపోతే దీన్ని ఏంటి అంటే రీకాపీ చేసి మనకి కథాన్ మీద డిజైన్ చేశారు శారీని. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుందండి. మొత్తం కూడా టెంపుల్ బార్డర్ విత్ టెంపుల్ బుట్టి డిజైన్ తోటి వస్తుంది. పళ్ళు వచ్చేసి పటోలా పళ్ళు వస్తుందండి. విత్ బ్లౌజ్ కూడా పటోలా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ వీవింగ్ అండి. శారీ ఏదైనా సరే కంప్లీట్ వీవింగ్ వస్తుంది. సేమ్ బుట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుందండి. ప్యూర్లు అండి ఇవన్నీ కూడాను. కథాన్ పట్టు చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. ఫుల్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. మీరు పెళ్ళిళ్ళకైనా, ఏ ఫంక్షన్స్కైనా, ఏ అకేషన్కైనా యూస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా రిచ్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. సో ఆల్ ఓవర్ శారీ ఇది. ఇదిగోండి, ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది దీని మిస్టేక్. అలా అని మీకు మిస్టేక్ వచ్చింది కదా శారీకి యూజ్ అవ్వదు అని భయపడాల్సిన అవసరం లేదు. వీటిని మీరు పిల్లలకి లెహంగా కానీ, లంగా ఓణి కానీ, పట్టు లంగా ఓణి కానీ డిజైన్ చేయించుకోవచ్చు అండి. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, ఎలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగానే 2000 ప్లస్ అమ్మే శారీస్ మనకేంటి అంటే ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ శారీ అండి. సో చూస్తున్నారు కదా, అసలు బ్రైడల్ కలెక్షన్ నిజంగా బ్రైడల్ కలెక్షన్ లాగే ఉందండి ఇదైతే మాత్రం. తలంబ్రాల శారీకి మాత్రం చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. ఆఫ్ వైట్ క్రీమ్ కలర్కి మొత్తం కూడా మనకి పింక్ బార్డర్ తోటి అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. మొత్తం వీవింగ్ అండి, కంప్లీట్గా జరీ వీవింగ్, మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ తోటి వచ్చింది వీవింగ్ కూడా. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. పళ్ళు కూడా అసలు ఎంత గ్రాండ్గా రిచ్ పళ్ళు ఉందో చూడండి. ఇవే శారీస్కి మీరు టైల్స్ వేయించండి, అసలు ఇంకా బాగుంటుంది శారీ అయితే మాత్రం. పట్టు చీరలేనండి, ఇంకా ప్యూర్, అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెద్ద ఎక్కడా కూడా రిమార్క్స్ అంటూ 99% రావండి. బట్ ఇన్ కేస్ ఎక్కడైనా ఏదైనా ఒకటి అర తగిలితే తగలొచ్చు. ఒకవేళ నాకు కనిపించింది అనుకోండి, నేను వీడియోలో చెప్తాను. అది కనిపించకపోతే నేను చేయగలిగింది ఏం లేదండి. మళ్ళీ అలా అని వచ్చిన తర్వాత డ్యామేజ్ మిస్ప్రింట్ అంటే నేను చేయగలిగింది ఏం లేదు. ముందే చెప్తున్నాను, రిటర్ను ఎక్స్చేంజ్ లేదండి, రిటర్ను ఎక్స్చేంజ్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay or bank transfer, అంతే తప్ప రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు, సిఓడి ఆప్షన్ లేదు. ప్రైస్ అయితే మాత్రం 2000 plus saris, only 1500 free shipping. Next colour combination చాలా చాలా క్లాస్ కలర్ అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది. పిస్తా గ్రీన్ కి పింక్ కలర్ అండి. మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుంది అంటే కొంచెం మెరూన్ రెడ్ బార్డర్ లాగా ఉంది, కానీ ఇది మెరూన్ రెడ్ కాదు, పింక్ కలర్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా బార్డర్ కూడా మనకి ఏంటి అంటే ఫ్లోరల్ వీవింగ్ బార్డర్ అనమాట. కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. దట్టు సన్న బుటీస్ వస్తాయండి. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఇవి మీరు శారీ పర్పస్ మాత్రమే కాదండి, గ్రాండ్ గా ఉంటుంది. పిల్లలకి లంగా ఓణి స్టైల్ కానీ లేకపోతే మనకి లెహంగాలు కుట్టిస్తున్నారు ఇప్పుడు బాగా గ్రాండ్ గా రిచ్ గా కనిపించడం కోసం ఫంక్షన్స్ కి వాటికి పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి కూడా తీసేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, పళ్ళు కూడా బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. Only 1500 free shipping. Next colour combination అండి. ఇది కూడా ఆఫ్ వైట్ క్రీమ్ కలరే వస్తుంది. మనకి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే కలర్ కాంబినేషన్ ఒకటే ఉన్నా కూడా డిజైన్ మారుతుందండి. సో పర్టికులర్గా అలా అని నాకు ఆ డిజైనే కావాలి అంటే మనం చేయగలిగింది ఏం లేదు. కలర్ కాంబినేషన్ ఏదైనా ఒకటే కాబట్టి ఆ టైంకి మీరు మెసేజ్ చేసే టైంకి ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ తీసేసుకోండి. ఎందుకంటే ఇది స్టాక్ మళ్ళీ మళ్ళీ తొందర తొందరగా దొరికే స్టాక్ కూడా కాదు. చాలా మోస్ట్ డిమాండబుల్ కలెక్షన్ అనమాట. ఏదైనా సరే కథాన్ పట్టు బ్రైడల్ కలెక్షన్, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీ. సో ఆ టైంకి మీరు మెసేజ్ చేసినప్పుడు ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ ఓకే చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ ఒకటే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece. Next colour combination అండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఆరెంజ్ కి పింక్ బార్డర్ అండి. అసలు బార్డర్ చూడండి ఎలా షైనింగ్ ఉందో, నిజంగా సూపర్ అంటే సూపర్ అండి ఈ శారీ మాత్రం. పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే అంతా బాగుంది శారీ. ఏదైనా సరేనండి మీ ఇష్టం, మీరు శారీగా కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి డిజైన్ చేయించుకోవచ్చు. దట్ మోస్ట్గా ఏంటి అంటే పెట్టుబడులకి సూపర్గా ఉంటుందండి ఈ చీర. ఇప్పుడు మీరు ఎవరైనా కొత్త పెళ్లి కూతురికి పెట్టుబడులకు పెట్టాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అసలు అంతా బాగుంది శారీ అయితే మాత్రం. మంచి మస్టర్డ్ ఎల్లో, సారీ మస్టర్డ్ ఎల్లో కాదు, మస్టర్డ్ ఆరెంజ్కి మొత్తం కూడా సన్న ఫ్లవర్ బుటీస్. ఇదిగోండి కంప్లీట్ వీవింగ్ శారీ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పళ్ళు బ్లౌజు కంప్లీట్గా అంతా కూడా వీవింగ్ అనమాట. ఎక్కడా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఫుల్ వాషబుల్ గ్యారంటీ. చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. జస్ట్ మనకేంటి అంటే స్టార్టింగ్లో ఒక 5 పాయింట్స్ మాత్రం ప్లెయిన్ వస్తుంది కట్టు చెరుగు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. కలర్ఫుల్ కాంబినేషన్ అండి, మంచి colourful combination. Next colour combination ఇది వచ్చేసి మ్యాంగో గ్రీన్ కి మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ అండి. మనకి ఇక్కడ డిజైన్ చూసుకోవచ్చు మీరు, గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది. అసలు షైనింగ్ ఉందండి నిజంగా శారీ అయితే మాత్రం. ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. సెల్ఫ్ వచ్చినా కూడా దీనికి బార్డర్ మంచి లుక్ ఉందండి శారీ అయితే మాత్రం. సో ఎవరైనా మ్యాంగో గ్రీన్ కోసం చూస్తూ ఉంటే మాత్రం తీసేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా సెల్ఫ్ బుటీస్ తోటి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. సో మనం స్టార్టింగ్ ఫస్ట్ అనమాట ఇప్పుడు పెట్టడం కొత్త కలెక్షన్, అది కూడా మంచి కాస్ట్లీ శారీస్. మార్కెట్లో ఆల్మోస్ట్ 2000 ప్లస్ అమ్ముతున్నారు ఎక్కడైనా ఎవరైనా సరే. బట్ ఏంటి అంటే మనకి రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి మనం చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. సో ఇది చూస్తున్నారు కదా పింక్ అండి. ఇది వచ్చేసి పింక్కే గ్రీన్ కలర్, మంచి థీమ్ డిజైన్ లాగా ఉంది చూడండి. బార్డర్ అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తుంది కదా. అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా రిచ్గా కనిపిస్తుంది పళ్ళు కూడా.
సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. కంప్లీట్గా మనకి ఎలా అంటే కాపర్ కలర్ అండి. ఇది బార్డర్ డిజైన్ అంతా కూడా కాపర్లో వస్తుంది అనమాట, గోల్డ్ కాదు కాపర్. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సాఫ్ట్గా ఉంది. మీకు ఫుల్ పార్టీ వేరు, మీరు పార్టీస్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, ఏ అకేషన్కైనా యూస్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఒకటి అనేం కాదు. మీరు శారీగా కావాలంటే శారీ తీసుకోవచ్చు, పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి ఇంకా అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇదే శారీకి కనుక మీరు మంచి కట్ వర్క్ దుప్పటాతో పేర్ చేశారనుకోండి, లెహంగా ఆల్మోస్ట్ 5000 ప్లస్ రేంజ్ ఉంటుందన్నమాట మార్కెట్లో ఎక్కడైనా సరే. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో చెప్పాను కదా, ఆఫ్ వైట్ క్రీమ్ కలర్లో ఇప్పటి వరకు దగ్గర దగ్గర మనం 3 డిజైన్స్ చూపించామండి. అసలు ఇది బ్లౌజ్ చూడండి ఎంత లుక్ వచ్చిందో, మంచి రిచ్గా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. డిజైన్స్ ఏంటి అంటే కలర్ కాంబినేషన్ ఒకటే ఉన్నాయి, off white cream colour, but 3 designs వచ్చాయి. సో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. ప్యూర్ కథాన్ బ్రైడల్ కలెక్షన్ ఇవన్నీ కూడాను. సో పెళ్లి కూతుళ్ళగా కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ. ఇదిగోండి, ఇది వచ్చేసి royal blue with maroon red border. మొత్తం కూడా అంతా కూడా బూటీస్ అనమాట, ఫ్లవర్ బూటీస్, వీవింగ్ బూటీస్. బార్డర్ వచ్చేసి మనకి పైతానీ బార్డర్ వస్తుంది చూడండి. సో పైతానీ బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా గ్రాండ్ గా రిచ్ పళ్ళు వస్తుంది, పైతానీ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ ఇది చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. ఎనీ శారీ ఏదైనా సరే ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అది కూడా. ఇంకోటండి ముందే చెప్తున్నాను, ఎక్కడైనా సరే ఒక చిన్న మిస్ప్రింట్ are mistake ఏదైనా రావచ్చు, సూక్ష్మ లోపాల్లో వచ్చాయి కాబట్టి. అంతేగాని మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఏమీ ఉండదండి. సో మీరు అది గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది చూస్తున్నారు కదా, ఇది మస్టర్డ్ ఆరెంజే కాకపోతే ఇందాక ఏంటి అంటే మనకి మస్టర్డ్ ఆరెంజ్లో పింక్ వచ్చిందండి బార్డర్, బట్ దీంట్లో ఏంటి అంటే మెరూన్ రెడ్ వచ్చింది. దట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా బుటీస్, బుటీస్ డిజైన్ కూడా మారించండి. ఇందాకేమో సన్నగా మొత్తం దగ్గర దగ్గరగా వచ్చాయి, ఇది కొంచెం పెద్ద బుటీస్ తోటి గ్యాప్గా వచ్చిందనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border. Border కూడా మంచి గ్రాండ్గా ఉందండి. బార్డర్ అయితే బాగా డిజైనర్ బార్డర్ లాగా వచ్చింది అసలు, పెద్దగా. హ్యాండ్స్ కూడా బాగా ఫుల్ వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ ఇది పిస్తా గ్రీనే. పిస్తా గ్రీన్లో కూడా డిజైన్ మారుతుంది. ఇది మొత్తం కూడా మనకి పైతానీ డిజైనే వస్తుందండి. అంతా కూడా సన్న ఫ్లవర్ బుటీ అనమాట. ఇందాక మీరు చూసారు కదా, సేమ్ అదే ఫ్లవర్ బుటీ వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వస్తుంది. సో కలెక్షన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. నచ్చింది అంటే మాత్రం వెంటనే ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి, మీకు విత్ ఇన్ 1 వీక్లో పార్సల్ రీచ్ అయిపోతుందండి. సో ఇది చూడండి అసలు ఇంకెంత బాగుంది. ఇది వచ్చేసి మనకి పట్టు చీరల కలరు, పట్టు చీరల్లో ఎక్కువగా సేల్ చేసే కలరు. మొత్తం కూడా మనకి కలనేత షేడ్ వస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం ఫ్లవర్ బుటీస్ అన్ని కూడా గోల్డ్ తోటి వస్తుంది. దీనికైతే మాత్రం మంచి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ పీస్ అండి. అసలు చూడండి ఎంత రిచ్ లుక్ ఇచ్చాడు. ఇదే బ్లౌజ్ పీస్ మనం బనారస్లో తీసుకోవాలంటే మీటర్ 400-500 పడుతుంది. అలాంటిది మనకి ఇదే కథాన్ డిజైన్లో ఇచ్చాడు. మొత్తం కూడా బనారసీ డిజైన్ లాగా ఇచ్చాడు విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ తోటి కంప్లీట్ శారీ ఇది. సో ఇదండి ఇవాళ కలెక్షన్. మంచి కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.